బాగానే ఉన్నప్పుడు తిరిగానయ్యా పార్టీలో. నేను ఇరవై సంవత్సరాల మిల్లులో ముఠా మేస్త్రి చేసి డ్రైవర్ చేసి బాగానే ఉన్నానయ్యా. ఇరవై మంది ముప్పై మంది జనాన్ని పెట్టుకొని నన్ను కాపాడయ్యా చంద్రబాబు గారు. లేకపోతే నా పరిస్థితి నా కుటుంబం కాలిపోతాయా. లేదు, అవకాశం లేదయ్యా. మెయిన్ ఇంట్లో జరుగుతాం లేదు నాకు అయ్యా. అయ్యా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నన్ను కాపాడండి అయ్యా. అయ్యా బాబు మాట్లాడ
బాగాలేదండి ఆయనకి. కొంచెం ఎవరైనా దాతలుండి ఆదుకుంటే కొంచెం పర్వాలేదు, నడుస్తుంది.
అయ్యా.
లేచి నడిచే పరిస్థితి కూడా ఆయనకి లేదండి. ఎవరైనా కానీ మీరు ఆదుకుంటే కొంచెం పర్వాలేదు. మాకు హాస్పిటల్లో చూయించుకునే అది కూడా లేదు మాకు. ఏదో కూలి చేసుకొని బతుకు తెరువు కోసం రోజు ఏదో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించుకొని బ్రతుకుతున్నాము.
హాస్పిటల్ ఎస్సీ కులం మాది కూడా అయ్యా.
ఎస్సీలు
మేము ఎస్సీ కులం చెందిన హాస్పిటల్ మొత్తం తిరిగి హైదరాబాద్, విజయవాడ, విజయవాడ వైరా హాస్పిటల్ కూడా పోయినాము. నర్సాపేట మూడు హాస్పిటల్ హాస్పిటల్ తిరిగినాము.
రాజీగా.